భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత పాకిస్తాన్ ప్రధానిని తుర్కియే అధ్యక్షుడు కలవడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు boycott turkey అనేటువంటి స్లోగన్ భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. భారతీయులు టర్కీకి సందర్శన కోసం వెళ్ళొద్దు, అప్పుడే టర్కీకి భారతదేశం అంటే ఏంటో తెలిసి వస్తుంది అంటూ ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా ఒక ఉద్యమం అయితే నడుస్తూ ఉంది. దాంతోపాటుగా operation sindoor కూడా కొనసాగుతూ ఉంది. operation sindoor కొనసాగుతూ ఉంది అనడంలో భాగంగానే పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొన్ని స్థావరాల మీద, లాంచ్ ప్యాడ్ల మీద భారత సైన్యం దాడులు చేసింది అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ ఇప్పుడు అది ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత తుర్కీ అధ్యక్షుడు పాక్ ప్రధానిని కలవడం, ఇద్దరూ ఒకరినొకరు కంగ్రాచులేట్ చేసుకోవడం, దాన్ని చూసినటువంటి భారత ప్రజలు అసలు తుర్కీని బ్యాన్ చేయాలి, మనం అక్కడికి మనం సందర్శన కోసం వెళ్ళకూడదు, పర్యాటకులు ఇది గమనించాలి అంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక ట్రోలింగ్ అయితే నడుస్తుంది. దాంతోపాటుగా operation sindoor ఇంకా కొనసాగుతూనే ఉంది. అందులో భాగంగానే పాక్ లాంచ్ ప్యాడ్ల మీద భారత సైన్యం దాడుకు దాడులకు పాల్పడింది అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు దీన్ని ఎలా చూడాలి సార్? ఎవరికి నష్టం, ఎవరికి లాభం నిజంగా operation sindoor కనుక కొనసాగితే?
అంటే operation sindoor ఇంకా కొనసాగుతూనే ఉంది.
ఓకే.
మంగళవారం కూడా ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. మొత్తం దగ్గర దగ్గర ఒక నూట యాభై మంది ఉగ్రవాదులను తుడిచిపెట్టారు. ఉగ్రవాద స్థావరాలన్నీ నేలమట్టం చేశారు.
కాశ్మీర్లో ఈరోజు జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరానికి చెందిన ఒక ఉగ్రవాదిని కూడా మన భారత సైన్యం బిఎన్ఎస్ మట్టుబెట్టింది.
అట్లాగే పాకిస్తాన్ హ్యాండ్ అదుపులో ఉన్నటువంటి భారత జవాన్ని ఒకళ్ళని మళ్ళా అప్పచెప్పింది భారతదేశానికి. అంటే పాకిస్తాన్ ఇవాళ ఏంటి కాళ్ళబేరానికి వచ్చింది, కానీ భారత్ మాత్రం ఆపరేషన్ సింధూర్ని కొనసాగిస్తూనే ఉంది. ప్రధాని మోడీ ప్రకటనే దానికి సాక్ష్యం అన్నమాట.
సార్.
ఇప్పుడు ఒకటే మాట అన్నారు, ఏంటి నెత్తురు నీళ్లు కలిసి ప్రవహించు అన్నారు. అసలు ఇక నీకు టెర్రరిజం టాక్స్ ఒక చోట ఉండవు అన్నారు. టెర్రరిజం రూట్ అవుట్ అవుతేనే టాక్స్, నెత్తురు ఆగితేనే నీళ్లు.
సార్.
ఇప్పుడు సింధు జలాల ఒప్పందం మళ్ళా పునః పరిశీలించండి అని వాళ్ళు కాళ్ళబేరానికి వచ్చారు. ఎప్పుడు అది పునః పరిశీలించేది? నెత్తురు ఆగితే.
ఉగ్రవాదాన్ని మట్టు పెడితేనే ఇవాళ సింధు జలాలు అన్నమాట. ఇప్పుడు పాకిస్తాన్ ఈ నాలుగు రోజుల్లో వందేళ్ల నష్టం, కేవలం నాలుగు రోజుల్లో పాకిస్తాన్కి కలిగిన నష్టం వందేళ్ల నష్టం వాటిల్లి ఆర్థికంగా కుదేలైపోయింది. నీకు అక్కడే కనపడుతుంది కదా, దగ్గర దగ్గర ఒక పన్నెండు ఆర్మీ స్థావరాలు నాశనం అయిపోయాయి. అసలు వాళ్ళ ఎయిర్ బేస్ ట్వంటీ పర్సెంట్ ధ్వంసం అయిపోయింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నీకు ఎంత ట్వంటీ పర్సెంట్ నాశనం అయిపోయిన పరిస్థితుల్లో మళ్ళా పాకిస్తాన్ కోలుకోవాలంటే వందేళ్ళు పట్టు.
కానీ పాకిస్తాన్ మాత్రం మేము ఆడంపూర్ ఎయిర్ బేస్ని నాశనం చేశాము అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. నిన్న భారత ప్రధాని అదే ఎయిర్ బేస్కి వెళ్ళి అక్కడ ఆయన పర్యటించడం జరిగింది. అంటే అసలు పాకిస్తాన్ చెప్తున్న దాని ప్రకారంగా భారత భారత్లో ఉన్నటువంటి ఆడంపూర్ వైమానిక స్థావరాన్ని మేము నాశనం చేసాం, దాంతోపాటుగా భారత గగనతల రక్షణ వ్యవస్థ అయినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ని మేము కుప్పకూల్చామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. నిన్న భారత ప్రధాని గారు సేమ్ అక్కడే పర్యటన చేసి అక్కడ సైనికులతో ఆయన చర్చించి వారికి అభినందనలు తెలియజేశారు. ఎలా చూడాలి
చూపించాడు చూపించారు ప్రధాని ఆదంపూర్లో, ఇదేనా మీరు నాశనం చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ అని దాన్ని చూపించారు. అంటే గంటన్నర సేపు ఆయన అక్కడే ఉన్నారు.
సార్?
అక్కడే నీకు అర్థమైపోలా ఏది నరేంద్ర మోడీ యొక్క సాహసం ఏంటో. మరి పాక్ ప్రధాని వెళ్ళాడా? వెళ్ళొచ్చు కదా. ఏది వాళ్ళ షా
ఈ పదకొండు ఎయిర్ బేస్లు నాశనం అయిన దగ్గరికి వెళ్ళి
షహబాజ్ మరి అతను కూడా షరీఫ్ వెళ్ళి చూపించవచ్చు కదా, ఇదే మేము నాశనం చేశాం అని ఆయన కూడా అక్కడికి వెళ్ళి ఆ సైనికుల్ని మరి అభినందించవచ్చు కదా. మొత్తం ఆ ఉద ఆదంపూర్లో మనం చూసాం ఏ విధంగా జై భారత్ నినాదాలు మిన్నుముట్టాయో. ప్రధాని మోడీ ఉన్నంతసేపు నీకు అక్కడ దేశభక్తి ఎలా పెల్లుబికిందో మనం విజువల్సే ఉన్నాయి కదా. అప్పుడు ఆయన తుర్కీ అధ్యక్షుడు వచ్చి పాక్ ప్రధాని అభినందిస్తాడు, ఇదే సహకారం మాకు భవిష్యత్తులో కూడా మీకు కొనసాగుతుంది అని హామీ ఇస్తాడు. అంటే ఏంటి, వ్యాపారం చేసుకుందామనా? ఇప్పుడు నష్టపోయింది పాకిస్తాన్, లాభపడింది తుర్కీయేనా?
తుర్కీయా?
ఇవాళ మొత్తం మీరు అన్నారు భారతదేశంలో ఏంటి క్విట్ తుర్కీ, చోడో తుర్కీయే అనే నినాదాలతో మొత్తం యాపిల్స్ అన్నీ కూడా నీకు పారబోస్తున్నారు. ఏది మాల్స్లో ఎవరు అసలు ఆ టర్కీ నుంచి ఇంపోర్ట్ అయినటువంటి యాపిల్స్ కొనొద్దని వాళ్ళ అసలు దిగుమతులన్నీ కూడా బంద్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే పాకిస్తాన్కి సహాయం చేయడం ద్వారా ఇవాళ తుర్కీయే దెబ్బతింటుందా? ఒక ఇక్కడే కాదు, నువ్వు భారతదేశంలో ఆలోచిస్తున్నావు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులంతా కూడా ఇవాళ చోడో తుర్కీయే అంటున్నారు. వాళ్ళ అమెరికా మాల్స్లో ఎవరు టర్కీ యాపిల్స్ కొనని పరిస్థితి.
అవును సార్.
ఎంత నష్టం ఇవాళ. మరి ఆ టర్కీ మీరు అన్నారు ఏంటి ఇంట్రోలో, పర్యాటకులు కూడా బంద్. ఎందుకంటే పర్యాటకమే అక్కడ ఆదాయం ఏది టర్కీలో. ఇప్పుడు ఇది ఒక్కటే కాదు నీకు చూసింది మీరేంటి, దగ్గర దగ్గర నువ్వు చక్లాలాలో నూర్ ఖాన్, షోర్కోట్లో రఫీఖీ, చక్వాల్లో మురీద్, సుక్కుర్, సియోల్కోట్, వస్రూర్, చునియాన్, సర్గోదా, స్కర్దు, బొలారి, జాకోబాబాద్ స్థావరాలన్నీ నేలమట్టం.
సార్.
మనం చెప్తోంది అదే, ఏది నాలుగేళ్లలో వందేళ్ల నష్టం చూసింది పాకిస్తాన్.
పాకిస్తాన్.
మళ్ళా కోలుకోవాలంటే వంద సంవత్సరాలు పడుతుంది అందే అనమాట. ఒకవైపు ఏమో మీ దగ్గర ఉన్నటువంటి విదేశీ మారక ద్రవ్య నిల్వలంతా పదిహేను వందల కోట్ల డాలర్ల, అదే భారతదేశం దగ్గర అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల డాలర్లు. అంటే ఎంత తేడా ఉంది మీకు వాళ్ళకి మధ్య? అసలు ఎందుకు ఈ పని దిగబడి తెగి తెగించింది పాకిస్తాన్? భారత్తో తలపట్టడం ద్వారా మీరు ఏమన్నారు? ఎవరికి లాభం ఎవరికి నష్టం అన్నారు. కొండని ఢీకొంటే తల పగిలేదు ఎవరికి? గొర్రె పొట్టేలుకా? ఇవాళ పాకిస్తాన్ అనే గొర్రె పొట్టేలు దేంతో తలపడింది? ఎవరితో ఢీకొంది?
కొండతో
భారత్ అనే ఒక కొండతో ఢీకొన్నప్పుడు ఎవరి తల బద్దలైంది?
పాకిస్తాన్ అంటారా
అంటే ఇప్పుడు ఆర్థికంగా కుదేలైంది. ఒకవైపు ఏమో నిరుద్యోగం ప్రబలింది.
సార్?
ఈ నెల రోజుల్లోనే రూపాయి విలువ పాకిస్తాన్ మళ్ళా కుంగిపోయింది. ఇప్పటికే నీకు భారత కరెన్సీ కన్నా మీరు మూడు రెట్లు దిగువనున్నారు. ఇప్పుడు భారత్ రూపాయికి పాకిస్తాన్ మూడు రూపాయలు వస్తుంది. ఇప్పుడు నువ్వు ఒక లక్ష రూపాయలతో పాకిస్తాన్ వెళ్ళావనుకో, అక్కడ మూడు లక్షలు మార్కెట్ చేయొచ్చు.
సార్.
అలాంటిది ఇప్పుడు రివర్స్ అయింది. రివర్స్ కాదు, ఇప్పుడు డబల్ అయింది. ఏంటి, ఇవాళ భారత్ ఒక రూపాయికి పాకిస్తాన్ ఐదు రూపాయలు వస్తుందా? అంటే కుదేలైన ఆర్థిక వ్యవస్థ, పెరిగిపోయిన నిరుద్యోగం, అడుగంటిన విదేశీ మారక నిల్వలు. ఇప్పుడు ఏంటి, ఐఎంఎఫ్ ఎంత తెచ్చుకుంది? నిన్నగాక మొన్న పోయి కాళ్ళ వేళ్ళ పడి వంద కోట్ల డాలర్లు తెచ్చుకుంది. పాపం ట్రంప్ ఇప్పించినట్టున్నాడు.
సార్.
ఏది, అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఆయన ఒక డబల్ గేమ్. రెండు రెండు కళ్ళు అంటాడు నాకు. భారతదేశం పాకిస్తాన్ రెండు కళ్ళు అంటే ఇవాళ నువ్వు పాకిస్తాన్ కోసం భారతదేశాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? నేను ఇద్దరితో వాణిజ్యం చేస్తా, మీరు సంధి చేసుకోండి అని చెప్పేసరికి వాళ్ళు నా మాట విన్నారంటాడు.
<chuckles>
ఇప్పుడు భారతదేశం నీ మాట వినలేదు. ఇప్పటికి కూడా ఇవాళ థర్డ్ పార్టీ అగ్రిమెంట్కి భారతదేశం సిద్ధంగా లేదు. అసలు మూడో వ్యక్తి మధ్యవర్తిత్వమే భారతదేశానికి అవసరం లేదన్నమాట. అందుకే అంటోంది ఏంటి, operation sindoor ఇంకా కొనసాగుతోంది. ఇది కాల్పుల విరమణ కాదనమాట, ఇది తాత్కాలిక విరామం మాత్రమే.
ఓకే.
ఏదన్నా బెసికితే మళ్ళా ఉడతూపులు కనుక ఊపితే చావు దెబ్బ తప్పదు.
Okay
ఇప్పుడేంటి, సరిహద్దు రాష్ట్రాలు ఆ గ్రామాలు మొత్తం అంతా కొంచెం నార్మాలిటీ వస్తుంది.
సార్.
ఏది సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి.
స్కూల్స్ కూడా బిగిన్ అయ్యాయి, యూనివర్సిటీలు కూడా ఇవాళ తెరిచిన పరిస్థితుల్లో తప్పు దిద్దుకుంటే ఓకే, క్షమించడానికి భారతదేశం ఎప్పుడైనా సిద్ధం. ఎందుకంటే క్షమాగుణంలో ఇవాళ భారతీయులను మించిన వాళ్ళు లేరన్నమాట. కానీ పొరపాటున మరొక దుందుడుకు చర్య గనక సిద్ధపడితే, ఏది ఏ మాత్రం అక్కడ ఆ సరిహద్దు రేఖ వెంబడి మళ్ళా కాల్పులు కొనసాగిస్తే నష్టపోయేది భారతదేశం. ఇప్పటికే ఆ ఎఫ్ సిక్స్టీన్, ఎఫ్ సెవెంటీన్ మొత్తం దెబ్బతిన్నాయి.
సార్.
అదేంటది కిరాణా హిల్స్, ఏంటి పరిస్థితి? ఉన్నాయా సొరంగాలు?
<laughs>
సొరంగాలన్నీ ధ్వంసమయ్యాయా? ఎక్కడ పెట్టుకున్నారు మీ అణ్వస్త్రాలు? వాళ్ళు కంగారెత్తిపోతున్నారు. ఎవరు? అమెరికా వాళ్ళు. మరి నాయన ఈ సన్నాసి యుద్ధమేమో కానీ మా ఎఫ్ సిక్స్టీన్ భాగోతం అంతా బయటపడింది, మా ఎఫ్ సిక్స్ సెవెంటీన్ భాగోతం బయటపడింది.
రైట్. <laughs>
వాళ్ళ రఫేల్ దెబ్బకి అమెరికా యుద్ధ విమానాలే ఇవాళ పరారైన పరిస్థితి. అదేమంటే పాకిస్తాన్ ప్రధాని ఏమంటున్నాడు, ఒక రఫేల్ మేము కూల్చేసామంటాడు.
కూల్చేసామంటున్నాడు.
రఫేల్ జార రఫేల్ జార విడిచినటువంటి ఆ అదనపు బరువుని వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఆధారాలు ఉన్నాయా అంటే ఏం లేవంటున్నారు. అదే రఫేల్ అనుకుంటున్నారా? <laughs>
ఇవాళ S fourteen, S four hundred ఏది మళ్ళా పెట్టుకుంది ఆర్డర్.
sir
భారతదేశం రష్యాని మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థలను పంపమని ఇవాళ మళ్ళా ఇచ్చిన ఆర్డర్.
సార్
అంటే అప్పుడు తెచ్చుకున్నటువంటి ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు ఇవాళ బలంగా నిలబడ్డాయి, మొత్తం ఛిద్రం చేశాయి. ఏది పాకిస్తాన్ అటు వైమానిక స్థావరాలని, ఇటు సైనిక స్థావరాలని, అటు ఉగ్రవాద శిబిరాలని ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం చూసాం. ఆకాష్ ఒక బ్రహ్మోస్ దెబ్బకి అల్లాడిపోయారు కదా.
సార్ పాకిస్తాన్లో అసలు భూకంపం సృష్టించింది.
ఏది బ్రహ్మోస్ దెబ్బకి నీ కిరాణా హిల్స్ లేచి అవతల పడిన పరిస్థితి. మరో హిల్స్ కోసం ఎత్తుక్కోవడమా పాకిస్తాన్? చైనా వాళ్ళు లబలబ ఏమని మా యుద్ధ విమానాలు ఎక్కడ పడిపోయాయని చెప్పి చెడ్డ పేరు వస్తుందో అని చెప్పి వాళ్ళు పతనం అయినటువంటి మాయి కాదంటున్నారు.
జేఎఫ్ సెవెంటీన్ మాయి కాదంటున్నారు.
అసలు మేమేమి యుద్ధ విమానాలే ఇవ్వలేదంటాడు జిన్పింగ్. ఏదైనా ఇవాళ భారత సైనిక శక్తి యొక్క బలం ఏంటో ప్రపంచం చూసింది.
చూసింది. Okay sir, thank you so much అండి.